తేదీ జనవరి 23, 2025. వారం గురువారం. తిథి నవమి సాయంత్రం 5:37 వరకు. నక్షత్రం విశాఖ నక్షత్రం తెల్లవారుజామున 5:07 వరకు. వర్జం ఉదయం 8:45 నుండి 10:32 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:26 నుండి 11:11 వరకు మరియు మధ్యాహ్నం 2:57 నుండి 3:42 వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. మీ ఆలోచన విధానంలో మంచి మార్పులు చేసుకుంటాయి. పరపతి పెరుగుతుంది. సంఘంలో గౌరవం పొందుతారు. సంతానానికి విద్యా అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగులకు కొత్త హోదాలు పొందే సూచన ఉంది. మేషరాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. అనుకోని ప్రయాణాలు చేస్తారు. జీవిత భాగస్వామితో స్వల్పమైన విభేదాలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. పరపతి కలిగిన వారితో పరిచయాలు మరింత బలపడతాయి. వృషభ రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Mithuna Rasi. ఉద్యోగాల పరంగా మీ కృషి, శక్తి, సామర్థ్యాలు ప్రశంసలను నోచుకుంటాయి. చేసిన పొరపాట్లు మళ్లీ చేయకుండా జాగ్రత్త వహిస్తారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. మిథున రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. మీ ఉన్నతిని చూసి ఓర్వలేని వారు అధికంగా ఉంటారు. చేపట్టిన కార్యక్రమాల్లో విజయం సాధిస్తారు. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. ఆదాయ వ్యయాలు సరిసమానంగా ఉంటాయి. కర్కాటక రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. కాంట్రాక్టులు అతి కష్టం మీద దక్కుతాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. సింహరాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Kanya Rasi. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. ఇంట్లో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. కన్యారాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Tula Rasi. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త వల్ల ఆనందం కలుగుతుంది. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. తులారాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi.
ఆదాయం కంటే ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. వివాదాలకు దూరంగా ఉండండి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. నూతన కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. బంధువుల నుండి వచ్చిన వార్త ఆశ్చర్యపరుస్తుంది. మిత్రులతో ఏర్పడిన వివాదాలు పరిష్కారమవుతాయి. ధనుస్సు రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. ముఖ్యమైన నిర్ణయాల్లో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. సంతానం చేసే నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. భూ వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. నూతన ప్రయత్నాలు లాభిస్తాయి. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శుభదాయకం. Kumba Rasi. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. ముఖ్యమైన వ్యవహారాల్లో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. సోదరుల నుండి ధన వస్తు లాభాలు పొందుతారు. మిత్రులతో కలిసి ప్రయాణాలు చేస్తారు. కుంభరాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. కొత్త మిత్రులు పరిచయమై సాయం అందిస్తారు. సంతానం నుండి కీలక సమాచారం అందుకుంటారు. అరుదైన ఆహ్వానాలు అందుతాయి. Meena Rasi వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శుభదాయకం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.